ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరివాడి channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే ప్రతి గురువారం కూడా బాబా గారి గుళ్ళో అయితే మీ పేరు మీద, మీ గోత్రం మీద అర్చన చేయించడం అయితే జరుగుతుందండి. దానికి మీరు ఏం చేయాలంటే, నేను పెట్టిన ప్రతి వీడియో కింద కూడా మీరు ఏం చేస్తారంటే మీ పేర్లు, మీ గోత్రం, మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే అది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, అనుకున్న పని అవ్వలేదని ఆందోళన చెందుతున్నావా? బాధపడకు బిడ్డ, అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. కాస్తంత ఓర్పు సహనంతో ఉండు. ఇంకా ఎంతకాలం బాబా ఓర్పు సహనంతో ఉండాలి? నువ్వు చెప్పిన విధంగానే నేను ఓర్పు సహనంతో ఉన్నాను బాబా. ఇంకా నా ఓర్పు సహనం అనేది నేను కోల్పోతున్నాను. ఇంకా నేను ఇదంతా కూడా నేను చూస్తూ భరించలేకపోతున్నాను బాబా. ఆ వ్యక్తిలో మార్పు అనేది రావడం లేదు. నువ్వు ఎప్పటికప్పుడు నాకు చెప్తూనే ఉంటున్నావు, ఓర్పు సహనంతో ఉండమంటున్నావు, అనుకున్న పని జరుగుతుంది అని చెప్తున్నావు బాబా. కానీ ఏమాత్రం కూడా జరగడం లేదు బాబా అని ఆలోచిస్తున్నావా బిడ్డ? అలా జరగలేదని ఈ నాన్న మీద కోపపడుతున్నావా బిడ్డ? నువ్వు కోప్పడినా సరే నేను ఏమాత్రం కూడా చింతించను. ఎందుకంటే మీరందరూ కూడా నా భక్తులు, అంటే నా బిడ్డలు తల్లి. మీరు నా పైన అలిగి కోప్పడే హక్కు మీకుంటుంది. అలాగే మిమ్మల్ని మంచి దారిలో నడిపించే బాధ్యత నాకు ఉంటుంది. మిమ్మల్ని సరైన మంచి పొజిషన్కి తీసుకెళ్లడం కూడా నా బాధ్యత బిడ్డ. నీ జీవితంలో ఏది మంచో ఏది చెడో నాకు ప్రతిదీ తెలుసు. నువ్వు మంచి అనుకున్నది దాని వెనక ఎంత చెడు ఉందో నాకు తెలుసు. నువ్వు చెడు అని అనుకున్న దాని వెనక ఎంత మంచి ఉందో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. కాస్తంత ఓర్పు సహనంతో నిదానంగా ఉండి నువ్వు ఆలోచించావు అంటే కనుక నీకు సరైన మార్గం ఏమిటో నీకే కనిపిస్తుంది బిడ్డ. రోజు రోజులు గడిచినా సరే నీకు అవమానాలు మాత్రం తగ్గడం లేదు, అనుకున్న పని జరగడం లేదు, మార్పు అనేది రావడం లేదు, ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావు, ఇంకా ఇంకా అవమానాలే ఎదురవుతున్నాయి. మార్పు వస్తుంది వాళ్ళల్లో అని అనుకున్నా సరే ఎంతకీ కూడా వాళ్ళలో మార్పు రాకపోవడంతో నీ జీవితం మీద నీకు విరక్తి పుట్టిందా బిడ్డ?
ఓటమి అనేది ప్రతిదీ కూడా నీకు ముందుగానే ఉంటుంది కదా బిడ్డ. చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఎంతో కష్టాల్ని ఎదుర్కొన్నావు, ఎంతో అవమానాల్ని ఎదుర్కొన్నావు బిడ్డ. సంతోషం అనేది నీ జీవితంలో లేకుండా పోతుందని బాధపడకు. నువ్వు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని ఇబ్బందులు పడ్డావు, దానికి 10 రెట్లు ఆనందం అనేది నీ జీవితంలో రాబోతుంది బిడ్డ. కాస్తంత ఓర్పు సహనంతో ఉండమ్మా. ఏం జరుగుతుందో ఏంటో, ఏమైపోతుందో ఏంటో, ఎవరే మోసం చేస్తారేమో అన్న ఆలోచన ఏదైతుందో దాన్ని విడిచిపెట్టు. ఏది ఏ సమయంలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. ఎవరు తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకున్న రోజున తప్పకుండా నీ విలువేంటో వారు తెలుసుకుంటారు బిడ్డ. కాస్త శ్రద్ధ సబురితో నా మీద భక్తి శ్రద్ధలతో ఉండు తల్లి, నీకంత మంచి జరుగుతుంది. నీ మనసులో ఎన్నో రకాల చిన్న చిన్న ఆలోచనలన్నీ ఉన్నాయి, చిన్ని చిన్ని ఆనందాలు ఉన్నాయి. నీ మనసులో ఒక కోరిక అనేది బాగా బలపడి ఉంది కదా తల్లి. నువ్వు అనుకున్న వ్యక్తితో నువ్వు సంతోషంగా ఉండాలి, ఆ వ్యక్తిలో మార్పు రావాలి అని. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే నువ్వు కోరిన కోరికలో ఎటువంటి స్వార్థం లేదు బిడ్డ. నీ కోరికలన్నీ కూడా చాలా చిన్న చిన్నవి, స్వార్థం లేని నీ కోరికలు కాబట్టి తప్పకుండా నెరవేరుతాయి. ఈ బాబాపై భారం వేశావు కదా, నేను చూసుకుంటానమ్మా. ఎవరు ఎన్ని విధాలుగా నిన్ను బాధ పెట్టినా సరే ఈ సాయి ఉన్నాడని గుర్తుపెట్టుకో. ఎవరిని కూడా ఏలెత్తి చూపించకు. నీ వైపున 100 వేలు చూపించినా సరే నువ్వు ఎవరి వైపునా కూడా ఒక్క వేలు కూడా చూపించకు తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, ఓర్పు సహనంతో ఉండాలి. ఎవరు చేసిన తప్పు వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. నువ్వు సాధిస్తావు. నువ్వు సాధించలేనని ఎందుకు అనుకుంటున్నావు? నీ గురించి నీకు తెలియడం లేదు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళే సగం నీలో ఉన్న బలం అనేది పోగొడుతున్నారు. అంటే నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేవు, నీ జీవితం అంతే, నీ తలరాత ఇంతే, నువ్వు ఏదనుకున్నా నువ్వు అది సాధించలేవు, ఇది వదిలేసి ఇంకా వేరేది ఏదైనా చూసుకో, ఇది ప్రయత్నించడం మానేసే అని ఇలాంటి మాటలన్నీ అంటున్నారు. దాంతో నీ మనసు ఎంతో గాయపడి నీ మీద నీకు నమ్మకం కోల్పోతున్నావు. ముందు అలా నమ్మకం కోల్పోవడం ఏదైతుందో దాన్ని విడిచిపెట్టు. ముందు నీ మీద నీకు నమ్మకం అనేది ఉండాలి బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందించిన సందేశం విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.